హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదేంటి చీకట్లో ఎక్కడికో వెళ్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, కొంచెం చిన్న షాపింగ్ అయితే ఉంది. చూసారా, మొత్తం చీకటి పడిపోయింది అనమాట. ఫుల్ లైటింగ్లోనే ఉంది. సో ఈరోజు అయితే నేను మన ఇంటికి ఒక గెస్ట్ రాబోతున్నారు, ఆవిడ కోసం అయితే షాపింగ్ చేస్తున్నాను అనమాట. సో నేను నీటిలో ఏ కలర్ శారీ తీసుకుని ఉంటాననేది మీరు అనుకుంటున్నారు, మీకు ఏది బాగా నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నైట్ 8 o'clock అయిందండి. అప్పుడైతే మేము ముదినేపల్లి వెళ్ళామన్నమాట. వెళ్ళి ఒక శారీని అయితే నేను పర్చేస్ చేశాను ఇక్కడ. నాకైతే ఇది బాగా నచ్చిందండి, ఇది తీసుకున్నాను. మీకు వాటిలో ఏది నచ్చింది అనేది కామెంట్ చేయండి. సో ఇంకా ఎవరు ఆ ఫ్రెండు ఏంటి అని అనుకుంటున్నారా చెప్తానండి. వీడియో అయితే ఫుల్గా వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మీ అందరి సపోర్ట్తో 10K అయితే క్రాస్ చేశాను అనమాట. Thank you so much. ఏంటంటే నేను డైలీ కూడా ఉపాధి హామీ పనులు, అక్కడ జరిగే కార్యక్రమాలు మొత్తం నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను కదండి. ఆ షార్ట్ వీడియోస్ మన తెలిసిన ఒక కో యూట్యూబర్ గారు చూశారనమాట. చూసి ఇంకా ఆవిడైతే చాలా ఏమంటామంటే ఇంప్రెస్ అయ్యారనమాట. ఇట్లా వర్క్ ఇట్లా జరుగుతుందని మాకు అసలు తెలియదు, నేను డైరెక్ట్గా చూడాలనుకుంటున్నాను, ఒకరోజు మీ ఊరు వస్తాను అని చెప్పేసి అడుగుతున్నారు. సరే మరి వస్తానన్న వాళ్ళు మనమైతే వద్దనలేం కదా, కాబట్టి సో కంపల్సరీగా రావాలండి మీరు అని చెప్పేసి నేను కూడా ఇన్వైట్ చేశాను అనమాట. సో ఆవిడ వస్తున్నారు కాబట్టి షాపింగ్ అయిపోయింది. ఇప్పుడైతే తన కోసం అయితే నేను ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవేంటంటే కొబ్బరి పాలు అనమాట. కొబ్బరి పాలు తీసి కొబ్బరి అన్నం అయితే వండుతున్నాను. అట్లాగే నాన్ వెజ్లో చికెన్ వండుతున్నాను స్పెషల్గా. నెక్స్ట్ వచ్చేసి పచ్చిరొయ్యలు గోంగూర కూడా వండాను అనమాట. ఇవైతే కర్రీస్ అన్ని ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడైతే తనని రిసీవ్ చేసుకోవడం మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోదాం. ఇదిగోండి పుట్ల చెరువు రైల్వే స్టేషన్లో అయితే దిగేశారనమాట. నాకన్నా ముందు మా అబ్బాయి చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నాడు. ఇంకా ఎదురెళ్ళిపోయాడు అనమాట. నడవట్లేదు అసలు, శాంతం రన్నింగే అనమాట. చూసారా, ఎదురెళ్ళిపోయి తన దగ్గర ఉన్న కవర్ను కూడా పట్టుకొని పలకరించి తీసుకొస్తూ ఉన్నాడు అనమాట. తనైతే అంత ఎగ్జైట్ అయిపోయారు. సో ఇప్పుడు ఇద్దరు కలిసి వస్తున్నారు చూడండి, గుర్తుపట్టేశారనుకుంటా. ఒక యూట్యూబరు, అట్లాగే బెస్ట్ గార్డెనర్ అవార్డు కూడా తీసుకున్నారు కదండి. ఆవిడే మన సుకన్య మేడం అనమాట. సో నేను రావడం మేడం వీడియో తీసుకుంటున్నారు. సో ఇక్కడికి వచ్చేసిన తర్వాత మేడం అయితే ఎందుకు వచ్చారు అంటే ఉపాధి హామీ పనులు చేస్తున్నాం కదండి, ఆ వీడియోస్ చూస్తున్నారు కదా, వాళ్ళకైతే మేడం గారు ఒక 100 బటర్ మిల్క్ ప్యాకెట్స్ అనమాట, మజ్జిగ ప్యాకెట్స్ అయితే తీసుకున్నారు. అంటే యాక్చువల్గా విజయవాడ నుంచి తీసుకురావడం కష్టం అవుతుంది కదా, ఇక్కడ మమ్మల్ని తీసుకోమని అమౌంట్ ఇచ్చారనమాట. సో ఇక్కడ ఓవరాల్గా జనాలు అయితే 150 వరకు ఉన్నారు. సో మేడం ఇంకా 100 తీసుకున్నారు, నేను ఒక 50 తీసుకున్నాము. సో ఇద్దరం కలిసి 150 తీసుకున్నా, అంటే 150 మజ్జిగ ప్యాకెట్లు తీసుకొచ్చి ఇక్కడ వర్క్ చేసే వాళ్ళందరికీ పంచడం జరిగిందనమాట. ఇంకా వాళ్ళు బోధులో ఎలా దిగి వర్క్ చేస్తారు ఏంటి అవన్నీ చూడాలనుకున్నారు. ఎందుకంటే విలేజ్ వాతావరణం బాగుంటుందండి, నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నా ఒకరోజు అన్నప్పుడు మేడంని మేము ఇన్వైట్ చేసామన్నమాట. ఇంక వచ్చారు. కానీ ఏంటంటే మేడం వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఇక్కడైతే వర్క్ అంతా అయిపోయి అందరూ పైకి వచ్చేసారండి. అంటే బోధులోంచి పైకి వచ్చేసారనమాట. సరే ఇంకా వాళ్ళ దగ్గర కూర్చున్నారు కొంతసేపు మేడము కూర్చొని వాళ్ళకి మజ్జిగలు ఇచ్చారు, వాళ్ళతో మాట్లాడారు. నాకు కూడా కొంచెం వర్క్ చేయాలనిపించిందండి, మీతో ఎంజాయ్ చేశారు. ఇదిగోండి ఈ కాలువలు, చెరువులు ఇవన్నీ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మేడం చెప్తున్నారు మాటల్లో ఏంటంటే, రోజు ఇంకా స్కూలు, ఇల్లు అట్లా వెళ్తూ ఉంటాం కదా, మాకు ఈ వాతావరణం చాలా బాగుంది, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను ఒక రోజు అని చెప్పి అన్నారు. సో కొంచెం మాట్లాడేసిన తర్వాత అయితే ఇట్లా అందరికైతే మజ్జిగ ప్యాకెట్స్ ఇచ్చేసారనమాట. కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నారు. మీ అందరూ ఈ వీడియోస్ అన్నీ చూడాలి అనుకుంటే సుకన్య గారి ఛానల్ ఉంది కదండి, సుకన్య గార్డెన్, ఆ ఛానల్లో కూడా మీరు వీడియోస్ అయితే చూడొచ్చు అనమాట. సో ఇట్లా 150 ప్యాకెట్స్ అయితే మేము అందరికీ పనిచేసామన్నమాట. వాళ్ళైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. విజయవాడ నుంచి మీరు మా కోసం రావడం మాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఇట్లాంటి మంచి పని చేస్తున్నారు, దేవుడు మీ ఫ్యామిలీని ఎప్పుడు బ్లెస్ చేస్తాడని చెప్పేసి అందరూ మాట్లాడారు. మేడం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. సో అట్లా ఒక ప్రోగ్రామ్ అయితే మేము కండక్ట్ చేసాము. ఆల్మోస్ట్ అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు మేడంని. మేడం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారనమాట. కాకపోతే వాళ్ళతో పాటు కలిసి వర్క్ చేయాలి అన్న కోరిక మాత్రం పాపం తీరలేదు. అందరూ అడుగుతున్నారనమాట, ఏం చేస్తారమ్మా, ఎంతమంది పిల్లలు అట్లా అందరూ పలకరించి మాట్లాడారు. మేడం కూడా వాళ్ళతో బాగా కలిసిపోయారనమాట. ఈ కొబ్బరి చెట్లు, చెరువులు, ఈ నేచర్ అంతా చాలా బాగా నచ్చిందని చెప్పి అన్నారు. సో ఇట్లా అందరికైతే డిస్ట్రిబ్యూట్ చేసాము. ఏంటంటే ఇంకా కొంతమందికి ఏంటంటే మన దగ్గర ఎంత ఉన్నా ఇంకా సంపాదించుకోవాలని ఆశ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటంటే మన దగ్గర ఉన్నది నలుగురితో పంచుకోవాలి అనుకుంటారనమాట. సో మేడం ఛానల్లో మీరు చూడొచ్చు. మేడం అయితే చాలామందికి ఇట్లాంటి సేవా కార్యక్రమాల్లో హెల్ప్ చేయడం అనేది చూసాం మేము. లంచ్ ప్రొవైడ్ చేయటం కానీ అట్లా. అలాగే ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా ఊర్లో ఉన్న కొంతమంది గార్డెనర్స్ హౌసెస్ అయితే విజిట్ చేశారనమాట. అక్కడైతే మేడంకి బాగా అరటికాయలు అయితే నచ్చింది. సో వీడియో తీసుకున్నారు. మా సిస్టర్ వాళ్ళ ఇంటి దగ్గర కాసిందనమాట. ఇది పచ్చి అరటికాయలు అనమాట. అంటే మనం తినే అరటికాయలు, కూర అరటి కాదు, పచ్చి అరటిపళ్ళు అనమాట. బాగున్నాయి, పెద్ద గెల చక్కగా వచ్చింది అని చెప్పారు. ఇంకా ఎట్లా ఎక్కువ మొక్కల్ని పెంచొచ్చు, ఎలాంటి ఎరువులు వేయాలి, ఇవన్నీ కూడా కొంచెంసేపు అయితే మాట్లాడారు. ఒక 2-3 హౌసెస్ అయితే విజిట్ చేశారనమాట. ఇక్కడ గమనిస్తే ఈ ఎండలకి చూసారండి, కారు కింద ఒక కుక్క పడుకొని ఉంది. మేడం ఇవన్నీ కూడా చక్కగా వీడియో తీసుకున్నారు. ఇలా బండి కింద, అట్లాగే కాలువలో ఒక కుక్క, అట్లా వెరైటీగా ఏంటంటే మూగజీవాలు ఎండకి వాటి ప్రాణాన్ని ఎలా కాపాడుకుంటున్నాయి అనేది కూడా తీశారనమాట. ఇక్కడ చూసారా, ఒక్క చెట్టుకి ఒక్క చోట ఎన్ని కాయలు ఉన్నాయంటే 13 కాయల దాకా ఉన్నాయండి ఒకే చోట. చూడగానే చాలా అట్రాక్షన్గా అనిపించింది. ఇవన్నీ మేడం చూపించినప్పుడు ఇట్లా వీడియోస్ తీయాలి, ఇట్లా చేయాలన్నమాట అనిపించింది నాకు కూడా.
అని చూసారు కదండి. సో మరి ఇప్పుడైతే ఇంకా మేము రిటర్న్ అయిపోతున్నాము. మేడం మార్నింగ్ అయితే 9 o'clock వచ్చారండి మా ఊరు. మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పటికి మేము 3:30 ట్రైన్కి అయితే మేడం తీసుకెళ్తున్నాం అనమాట. ఇంక ఇదంతా చెరువులు, మేము ఎటు వచ్చాము ఇందాక, ఇంకా అటు సైడ్ నుంచి అనమాట ఇదంతా. సో హెడ్ చివరికి అయితే పొట్ల చెరువు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే టికెట్ తీసుకుంటున్నాము. మేడము మధురా నగర్ రైల్వే స్టేషన్లో దిగాలన్నమాట ఇప్పుడు. సో ఇక్కడైతే నేను ఎందుకు షూట్ చేశానంటే కంప్యూటర్ టికెట్స్ కాదు, ఇట్లా ఆల్రెడీ ప్రింట్ అయినవి తీసుకొచ్చి దాని మీద వీళ్ళు స్టాంప్ వేస్తున్నారనమాట. సో అందుకే నాకు కొంచెం వెరైటీగా అనిపించేసి నేను దాన్ని వీడియో అయితే తీశాను. ఆయన ఏంటమ్మా ఏంటి ఫొటోస్ తీస్తున్నారు ఏంటి అని అడిగారనమాట. ఇదిగోండి మధురా నగర్కి అయితే ఒక టికెట్ తీసుకున్నాను. ఒక స్లిప్ తీసి, అంటే ఆల్రెడీ ప్రింట్ అయిన వాటి మీద స్టాంప్ వేసి ఇస్తున్నారు ఆయన. సో టికెట్స్ తీసేసుకున్న తర్వాత అయితే మేడంకి ఇచ్చేసాము. ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. మా అబ్బాయి అయితే వెంటనే ఫేస్ ఫీలింగ్స్ మార్చేశాడు. ఒకరోజైనా ఉంటారనుకున్నాను, మేడం వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి. సో మేడం అయితే అటువైపు కూర్చున్నారండి. అదిగో బాయ్ చెప్పేస్తున్నాడు మా అబ్బాయి. ఇటువైపు మేడము ట్రైన్కి రెడీగా ఉన్నారనమాట. సో ఇప్పుడైతే ట్రైన్ వచ్చేస్తుంది. సో సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసమని వచ్చాము నేను మా అబ్బాయి కూడా. అయితే ఒక రోజంతా ఇట్టే గడిచిపోయిందండి. కానీ మేడం అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఫ్యామిలీతో వస్తే ఇంకా బాగుండు అనిపించింది మాకు కూడా. సో ఇంకా ఏంటంటే ఇంకా మేము గార్డెన్ విజిట్ చేసాం కదండి. అరటిపళ్ళు గెల వచ్చిందని చెప్పాను కదా, అక్క అయితే కొన్ని మామిడికాయలు మేడంకి వాళ్ళ చెట్టుకి కాసిన మామిడికాయలు అయితే గిఫ్ట్గా ఇచ్చారనమాట. సో నేను షాపింగ్ చేసింది కూడా మేడం కోసమే. శారీ మరి మేడం నచ్చిందా లేదనేది ఏమీ చెప్పలేదు. నేనైతే నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఎట్లా ఉందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Bye madam, thank you.